వదినమ్మ, కర్రీస్ ప్రిపేర్ చేసినావా మరి? అన్నం వేస్తున్నావు?
ఇంకా చేయలేదు. మీ అన్నయ్య బయటకు వెళ్తాడంట, తొందరగా తినేసి వెళ్తా అంటే ఇగో ఇక్కడ కూరగాయలు కట్ చేసే ఉన్నాయి కదా, ఇక ఆయన కోసం అని. మీ అన్నకి నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టం కదా.
అవునవును, అన్నయ్య ఫేవరెట్.
వేడి వేడి అన్నంలా నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే అసలు వేరే లెవెల్ ఉంటుంది.
అయితే వదినమ్మ, అందరు ఏమంటున్నారంటే తీసేది వీడియో మీ హస్బెండ్ కానీ వాయిస్ వదినమ్మ అంటున్నారు. సో ఈ వీడియోలో అయితే చూసేయండి మా అన్నయ్యని. చలో.
అట్లా ఎందుకు పెడుతున్నారండి అట్లా అసలు?
ఎంత తెలివి తక్కువడైనా అసలు భార్యని వదిన అంటారా? ఇగో అన్నయ్య అయితే తింటున్నాడు ఇప్పుడే, బయటకు వెళ్తున్నాడు.
ఇప్పటికైనా మీరు నమ్మిరు అనుకుంటా. అట్లయితే బ్యాడ్గా ఎవ్వరు కామెంట్ చేయకండి.
మా అన్నయ్యకి మేము ముగ్గురం తమ్ముళ్ళం. ఒక్కరు కాకపోయినా ఒకరు తీస్తారు. వాయిస్ సేమ్ ఉంటాయి, ఫేస్ కట్ సేమ్ ఉంటాయి. కొంచెం అర్థం చేసుకోవాలి మీరు కూడా. తప్పు అయితే పెట్టకండి దయచేసి.
మీ అందరికైతే అర్థమైంది అనుకుంటా ఈ వీడియోలో అయితే. ఇంకొక.